నమస్తే అండి. మంచి మాటలు పంచుకోవడానికి మా పొదరింటికి స్వాగతం. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మన వాళ్ళంతా కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నేను నిన్న మార్నింగ్ చాలా ఇంపార్టెంట్ పని మీద బయటకు వెళ్ళాల్సి వచ్చిందండి. ఇలా వెళ్ళాలనుకున్నప్పుడు మనకి చాలా తక్కువ టైం ఉంటుంది. అయ్యో ఏం టిఫిన్ చేయాలి, లంచ్లోకి కూర ఏం చేయాలి అనుకుంటాం కదా. అలా హడావిడి ఏం పడకుండా చాలా తక్కువ టైంలో టేస్టీగా పైగా హెల్తీగా ఉండే మంచి టిఫిన్ చేశాను. లంచ్లోకి ఎక్సలెంట్ కూర చేశానండి. రెండు కూడా టేస్టీ అండ్ హెల్దీ అనమాట. పైగా రెండు కుక్కర్లో అయిపోతాయండి. కుక్కర్లో చేసేస్తే ఇంకా మనకు పెద్దగా పని ఉండదు కదా, మిగిలిన పనులు చేసుకోవచ్చు కుక్కర్ మూత పెట్టేసి. అలా చేసిన వాటిని ఈరోజు మీ అందరితో షేర్ చేసుకుంటా, ఓకేనా? లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. రెండు రెసిపీలు కుక్కర్లో చేశానని చెప్పాను కదా. చిన్న కుక్కర్ అండి ఇది. దీనిలోకి బ్రేక్ఫాస్ట్ చేయడానికి కొద్దిగా నెయ్యి తీసుకున్నానండి. ఇవాళ నేను చేసేది ఏంటంటే కట్టి పొంగలండి. నిజంగా చాలా టేస్టీ అండ్ హెల్దీ కూడా అనమాట. చాలా సింపుల్గా అయిపోతుంది, తక్కువ టైంలో అయిపోతుందండి. దీనికోసము బియ్యము, పెసరపప్పు, అంటే పెసరపప్పు ఒక వంతు, 3 వంతులు బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి నానబెట్టేసుకున్నాను ముందే. తర్వాత దీంట్లో కారానికి సరిపడా miriyaly, ఇంకా కొద్దిగా జీలకర్ర, కొద్దిగా జీడిపప్పు అండి. అంటే జీడిపప్పు ఉంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. కాకపోతే ఏంటంటే మంచి టేస్ట్గా మంచి ఫ్లేవర్గా ఉంటుందండి. జీలకర్రను miriyaly కలిపి చక్కగా ఇలా కచ్చాపచ్చాగా దంచేసుకుంటున్నాను. దంచేసుకుని ఇక్కడ నెయ్యి హీట్ అయిపోయింది. హీట్ అయిపోగానే చక్కగా ఈ దంచుకున్న జీలకర్ర, miriyaly వేసేసేసి లైట్గానే వేయించుకోవాలి, పెద్దగా వేగాల్సిన అవసరం కూడా లేదండి. దీనిలోనే జీడిపప్పు పలుకులను కూడా వేసేసుకున్నాను. ఇవన్నీ కలిసి మంచి స్మెల్ వచ్చే వరకు వేయించుకుంటే చాలు. కాకపోతే ఏంటంటే ఒకటి గుర్తుపెట్టుకోవాలి, మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకోవాలండి. కంప్లీట్గా హైలో పెట్టుకుంటే ఏంటంటే వెంటనే miriyaly, జీలకర్ర అవి మాడిపోతాయి అన్నమాట. లాస్ట్లో కొద్దిగా ఫ్రెష్గా ఉన్న కరివేపాకు వేసుకుంటే భలే ఫ్లేవరబుల్గా ఉంటుందండి. నెయ్యిలో ఇవన్నీ వేయించుకుంటున్నాం కాబట్టి మంచి అరోమా వస్తుందండి. అలా మంచి సువాసన వస్తున్న టైంలో కడిగి నానబెట్టుకున్న ఈ బియ్యము, పెసరపప్పు ఆ వాటర్తో సహా మనం ఆ తాలింపులోకి వేసేసుకోవడమే. సింపుల్ అండి, అసలు ఒక 2 మినిట్స్ కూడా పట్టదనమాట. నేను ఇందాక చెప్పాను కదా, మనకి ఇలా అర్జెంటుగా ఎక్కడికైనా వెళ్ళాలి అనుకున్నప్పుడు జనరల్గా ఎవరైనా ఏం చేస్తారు, ఉప్మా చేస్తారు. ఉప్మా చేస్తే మా ఇంట్లో ఎవ్వరూ తినరండి, అదంతా అలా వేస్ట్ అయిపోతుంది అనమాట. అందుకే నేను ఇలా ఆల్టర్నేటివ్స్ వెతుక్కుంటానమాట. అందరూ తినగలిగే టిఫిను, పైగా హెల్తీగా ఉండాలి అన్నట్టుగా చూసుకుంటా. ఇంకా అంతా షిఫ్ట్ చేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకుని చక్కగా ఒక్కసారి మొత్తం కలయి పెట్టేసుకుని ఇంకా కుక్కర్ మూత పెట్టేసుకోవడమేనండి. సింపుల్. మీకు అనిపించిందా చాలా సింపుల్గా అయిపోతుందని? ఎందుకంటే కుక్కర్లో చేసుకుంటే ఏంటంటే మనకు బోల్డ్ అంత టైం సేవ్ అవుతుంది. హరీబరీగా బయటికి వెళ్ళిపోవాలి అనుకున్నప్పుడు చక్కగా కుక్కర్లో ఇలా తాలింపు పెట్టేసుకుని ఇదంతా చేసేసుకుని కుక్కర్ విజిల్ వచ్చేలోపు మనం వేరే పనులు బోల్డ్ అని చేసుకోవచ్చు. ఒక పక్కన అమ్మయ్య టిఫిన్ అయిపోతుంది అన్నట్టు ఉంటుంది, పైగా అది హెల్తీగా ఉన్నట్టు ఉంటుంది కదా.
ఇంకా విజిల్ అంతా కంప్లీట్గా ఆవిరంతా పోయిన తర్వాత మూత తీసి చూసుకుంటే ఇలా ఉంటుందండి. ఇక్కడ నేను మీ అందరికి ఒక టిప్ చెప్పాలి. అంటే ఏంటంటే, ఇది పలుకుగా కావాలి అనుకున్న వాళ్ళు మనం కుక్కర్లో ఎలా వాటర్ పోసుకుంటాం, 1కి 1.5 లేదంటే 1కి 2 వాటర్ పోసుకుంటాం కదా, అలా పోసుకోవచ్చు. కాకపోతే నేను ఎలా ఇష్టపడతానంటే, మా ఇంట్లో పొంగలి అనేది బాగా మెత్తగా ఉడికిపోయి కొంచెం లూజ్ లూజ్గా ఉన్నట్టుగా ఉంటే దాన్ని వేడి వేడిగా తింటే చాలా బాగుంటుందండి. అది తినేటప్పుడు కూడా పైన కొద్దిగా నెయ్యి అలా చిలకరించుకుని తింటే సూపర్ టేస్ట్ ఉంటుందన్నమాట. వేడి వేడిగానే తినాలన్నమాట. వేడిగా తింటేనే దీని రుచి బాగుంటుంది. లేదు ఇంత మెత్తగా తినలేము అనుకున్న వాళ్ళు నార్మల్గా మనం రైస్ ఎలా వండుకుంటాము పలుకుగా, అలా అంత వాటరే పోసుకుంటే పలుకుగా ఉంటుంది. నేను ఎక్కువ వాటర్ పోసి చేసి దాన్ని ఒక్కసారి ఆ వేడి మీదే మ్యాష్ చేశాను అనమాట. మ్యాష్ చేస్తే చక్కగా ఇలా మంచి కన్సిస్టెన్సీలో చక్కగా వేడివేడిగా చాలా టేస్టీగా ఇంకా హెల్దీ అయిన బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అయిపోయిందండి. అనిపిస్తుందా మీకు ఇది చాలా సింపుల్ అని కదా? సింపుల్, మనం హడావిడిగా వెళ్ళిపోతున్నాం అనుకున్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా హాయిగా ఉంటుందండి. నెక్స్ట్ కుక్కర్లోనే ఏం కూర వండానో ఇప్పుడు చూపిస్తానండి మీకు. దీనికోసం 2 అరటికాయలు తీసుకున్నానండి. ఇప్పుడు నేను చేసే కర్రీ వెజిటేరియన్స్కైనా నాన్ వెజిటేరియన్స్కైనా ఎవరికైనా ఎక్సలెంట్గా నచ్చుతుందండి. ముఖ్యంగా నేను ఎందుకు చేస్తున్నానంటే, మా ఇంట్లో నేను ఏ కూర చేసినా, అంటే పప్పు చేస్తే దానికి కాంబినేషన్గా ఫ్రై చేయాలి, చారు చేసినా ఫ్రై చేయాలి, ఇలా కంపల్సరీగా 2 కూరలు అయితే ఉండాలండి. నేను ఎప్పుడైనా బాగా బిజీగా ఉన్నాను, అర్జెంటుగా బయటికి వెళ్ళాలి, లేదా ఇంట్లో ఎప్పుడైనా ఒంట్లో బాగాలేదు, ఎక్కువ కూరలు వండలేను అనుకున్నప్పుడు ఈ కూరను ప్రిఫర్ చేస్తానండి. దీనికోసం నేను 2 అరటికాయలు తీసుకున్నాను. మీడియం సైజు ఉల్లిపాయలు 3 తీసుకుని కట్ చేసుకున్నానండి. 2 పచ్చిమిరపకాయలు కూడా కట్ చేసుకున్నాను. దీనిలోకి ఏంటంటే మనకి గ్రేవీ కోసం పేస్ట్ తయారు చేస్తున్నానండి. దానికోసం 2 లవంగాలు, ఒక చిన్న జాజికాయ ముక్క అనమాట, ఒక చిన్న దాల్చిన చెక్క ముక్క, కొద్దిగా ధనియాలు. జాజికాయ ముక్క చాలా చిన్నదే వేసుకోవాలండి, ఆ ఫ్లేవర్ సరిపోతుంది మనకి, ఎక్కువైతే మళ్ళీ చేదు వస్తుందన్నమాట. కొద్దిగా జీలకర్ర, ఇవన్నీ కలిపి కొంచెం సేపు పాలల్లో నానబెట్టి తర్వాత మనం పేస్ట్ చేసుకోవాలన్నమాట. జీడిపప్పు లేదనుకోండి కొద్దిగా పచ్చి కొబ్బరి కానీ, కొద్దిగా నువ్వులు కానీ, కొద్దిగా గసగసాలు కానీ, ఏది మనకు అందుబాటులో ఉంటే అది తీసుకోవచ్చు. ఓకేనా? జస్ట్ మనకి గ్రేవీ కోసం అనమాట. వీటన్నిటిని కొద్దిగా కాచిన పాలు ఉంటాయి కదా, ఆ పాలు పోసి అలా నానబెడుతున్నానండి. ఈలోపు అవి నానతా ఉంటాయి. మనం స్టవ్ పైన కుక్కర్ పెట్టుకుని కూర స్టార్ట్ చేసుకోవచ్చు అనమాట. ఓకేనా? ఇలా ఈ పేస్ట్ చాలా కర్రీస్లోకి బాగుంటుందండి. ఇప్పుడు నేను చెప్పిన ఈ స్టైల్లో ఇంకా ఆ పేస్ట్ నానతా ఉంటుంది. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా వాటర్ పోసుకుని అందులో ఉప్పు వేసుకుని అరటికాయలు చెక్కు తీసి ఇప్పుడు నేను చూపిస్తున్న ముక్కలుగా కట్ చేసుకుంటున్నానండి. కట్ చేసుకున్నాను ఎందుకంటే ఉప్పు నీళ్ళల్లో మనం అరటికాయలు వేస్తే నల్లబడకుండా ఉంటాయి కదా. ముక్కలు కూడా అలా పెద్ద పెద్ద సైజులో కోసుకుంటే మనకి కూర ఏంటంటే నాన్ వెజ్ తినే వాళ్ళకి ఇంకా ఇష్టంగా అనిపిస్తుంది. ఎలా అనిపిస్తుంది అంటే జస్ట్ మటన్ కర్రీ లాగా ఉంటుందండి. నిజం, మీరు ఒకసారి వండుకు చూడండి. ఇంకా దీనికి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుందండి, మనకి నాన్ వెజ్కి ఎలా పడుతుందో అలా పడుతుంది అనమాట. ఒక టేబుల్ స్పూన్తో ఒక 4-5 స్పూన్లు ఆయిల్ వేసుకున్నానండి. తర్వాత కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసేసుకుని చక్కగా దీనిలో కొద్దిగా పసుపు యాడ్ చేసుకుంటే త్వరగా వేగుతుందనమాట. పసుపు కానీ సాల్ట్ కానీ మనం వేసుకున్నాం అనుకోండి, ఉల్లిపాయలు తీపిదనం రాకుండా ఉంటుంది. పైగా చాలా ఫాస్ట్గా ఉల్లిపాయలు కలర్ చేంజ్ అయిపోయి వేగిపోతాయండి. దీన్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. వేయించేసుకున్న తర్వాత దీనిలో కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి, ఫ్రెష్గా దంచుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్. నేను ముందే చెప్పాను కదా, నాన్ వెజిటేరియన్స్కి ఇది జస్ట్ లైక్ మటన్ కర్రీ లాగా ఉంటుందండి. మనం మటన్ కర్రీ చేసుకుంటే ఇంకా కాంబినేషన్ ఏం అక్కర్లేదు కదా, సేమ్ దీనికి కూడా అక్కర్లేదు, అంతే. ఈ ఒక్క కూరతోనే ఇష్టంగా తినేస్తారు ఎవరైనా. దీనిలోనే ఇంకా ఫ్లేవర్ కోసం చక్కగా కొత్తిమీర పైన జల్లుకోవడం కాకుండా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయగానే వేస్తే నాన్ వెజ్లోకైనా లేదంటే ఇలాంటి వెజ్ కర్రీస్లోకైనా భలే ఫ్లేవర్ వస్తుందండి. అలా వేసేసి ఇవన్నీ వేయించేసుకుని మనం కట్ చేసి పక్కన పెట్టుకున్నాం కదా అరటికాయ ముక్కలు, వాటన్నిటిని వేయించేసుకోవాలి. ఎందుకు పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోమన్నానంటే మనము దీన్ని కుక్కర్లో వండుతున్నాం కదా, కుక్కర్లో వండేసరికి చిన్న చిన్న ముక్కలు అయితే మ్యాష్ అయిపోయి మనకు మొత్తము ఒకలాగా పేస్ట్ లాగా అయిపోయినట్టు ఉంటుందండి కర్రీ. అలా కాకుండా ఇలా పెద్ద పెద్ద ముక్కలు అయితే ఏంటంటే కూర వండిన తర్వాత చక్కగా చూడటానికి బాగుంటుంది, మనం తినేటప్పుడు కూడా చక్కగా నంచుకోవడానికి అలా బాగుంటుంది అనమాట. ఇవన్నీ వేసి ఒకసారి మళ్ళీ టేస్ట్కి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసుకుని ఒక్కసారి మొత్తాన్ని కలిగి పెట్టేసుకోవాలి. టేస్ట్కి సరిపడా కారం కూడా వేసేసుకుని కలిగి పెట్టేసుకోవాలండి. ఏదైనా కూడా మనం ఆలోచించాలి కానీ మనం ఎంత బిజీ షెడ్యూల్ ఉన్నా కూడా రుచి ఇంకా ఆరోగ్యానికి అన్నిటికీ ఉపయోగపడేటట్టుగా మనం కూరలు వండుకోవచ్చండి. కూరలే కాదు టిఫిన్స్ అయినా వండుకోవచ్చు అనమాట. దీనిలో నేను ఇందాక పేస్ట్ కోసం అన్నీ రెడీ చేసుకున్నాను కదా, ధనియాలు, లవంగాలు, ఇవన్నిటిని అలా చక్కగా లిక్విడ్ లాగా చేసేసుకుని దీనిలో వేసుకుని అది కూడా పచ్చివాసన పోయే వరకు ఒక్కసారి వేయించుకోవాలన్నమాట. వేయించుకున్న తర్వాత ఇప్పుడు మనకి గ్రేవీ ఎంత కావాలో అంత వాటర్ పోసుకోవాలి. ఈ కర్రీ ఏంటంటేనండి రైస్లోకి బాగుంటుంది, చపాతీ, పూరి ఇలాంటి వాటిల్లో కూడా ఎంత టేస్టీగా ఉంటుందోనండి నిజం. అందుకోసం మనకి గ్రేవీ ఎంత బాగా కావాలి అనుకుంటే అన్ని వాటర్ పోసుకోవచ్చు. ఎందుకంటే మనం లిక్విడ్ కోసము గ్రేవీ కోసం లిక్విడ్ వేసుకున్నాం కదా, దానివల్ల మనకి చాలా బాగుంటుంది, గ్రేవీగా వస్తుంది బాగా. సో కావాల్సిన వాటర్ పోసేసుకుని ఒక్కసారి కలయి పెట్టేసుకుని కుక్కర్ మూత పెట్టేసుకుని ఒక్క విజిల్ రావాలండి, ఓన్లీ 1 విజిల్ అంతే. అరటికాయలు త్వరగానే మగ్గిపోతాయి కదా, అంతే కూర అయిపోయిందండి. చాలా సింపుల్గా అయిపోద్ది, ఎంత కమ్మగా ఉంటుందోనండి అరటికాయ కూర. ఈ స్టైల్లో ఎవరైనా వండారంటే జనరల్గా అరటికాయ అనేసరికి ఫ్రై చేస్తారు కదా, అలా కాకుండా చక్కగా ఇలా మనం నాన్ వెజ్ చికెన్ మటన్ వండుకున్నట్టు వండుకోవచ్చండి. దానికి ఆల్టర్నేటివ్గా సరిపోతుందన్నమాట. నేను ముందే చెప్పాను కదా, ఓన్లీ రైస్లోకే కాదు, చపాతీ, పుల్కాలు, పూరీలు వీటన్నిటిలో కూడా ఎక్సలెంట్గా ఉంటుందండి. చికెన్ అయినా మటన్ అయినా కూడా బాగా దగ్గరగా వస్తే ఇష్టంగా తింటారండి మా ఇంట్లో. అందుకనే నేను ఇలా బాగా దగ్గరగా వచ్చే వరకు ఉంచి స్టవ్ ఆఫ్ చేశాను. అలా వద్దు అనుకున్న వాళ్ళు, అంటే కొంచెం గ్రేవీ ఎక్కువగా కావాలి, లిక్విడ్గా కావాలి అనుకున్న వాళ్ళు ఆ స్టైల్లో ఉండగా స్టవ్ ఆఫ్ చేసుకోవచ్చు అనమాట. మన ఇంట్లో మనం ఎలా తింటాము అనే దాన్ని బట్టి మీరు అడ్జస్ట్ చేసుకోవడమే అంతే. ఓకేనా? ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో మీ అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను. నేను ఇందాక చెప్పినట్టు హరీబరీగా బయటకు వెళ్ళాల్సినప్పుడే కాదండి, ఉద్యోగాలు చేసే ఆడాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి పాపం టైం సరిపోదు, అలాంటి వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడతాయండి ఈ రెండు రెసిపీలు. ఓకేనా? ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా వీడియోని లైక్ చేయాలి. ఇన్ఫర్మేటివ్గా ఉంది, ఎవరికైనా ఉపయోగపడుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్ కూడా తప్పకుండా షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మీ అందరి ముందుకి వస్తుంది మీ podarillu vani. అంతవరకు అందరూ టేక్ కేర్ అండి. Thank you for watching.